Hi friends, welcome to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో జరుపుకునే పండుగల గురించి పూర్తిగా తెలుసుకుందాం. చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున ఉగాది పండుగని జరుపుకుంటారు. చైత్ర శుద్ధమి నవమి రోజున శ్రీరామనవమి జరుపుకుంటారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజున ఏరువాక పున్నమి, వట సావిత్రి వ్రతం అని జరుపుకుంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు తొలి ఏకాదశి జరుపుకుంటారు. శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు రాఖీ పౌర్ణమి జరుపుకుంటారు. శ్రావణ కృష్ణాష్టమి నాడు కృష్ణాష్టమి పండుగ జరుపుకుంటారు. శ్రావణ కృష్ణ అమావాస్య నాడు పొలాల అమావాస్య, బొడ్డెమ్మలు ప్రారంభం అవుతాయి. శ్రావణ మాసం ముందు రెండవ శుక్రవారం పౌర్ణమికి వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. భద్రపద శుద్ధ చవితి నాడు గణేష్ చతుర్థి, గణేష్ పండుగ జరుపుకుంటారు. భద్రపద అమావాస్య నాడు మహాలయ అమావాస్య జరుపుకుంటారు. అశ్వయుజ శుద్ధ పౌర్ణమి నుండి 9 రోజులు బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. అశ్వయుజ శుక్ల దశమి నాడు విజయదశమి దసరా పండుగగా జరుపుకుంటారు. అశ్వయుజ కృష్ణ చతుర్థి నరక చతుర్థిగా జరుపుకుంటారు. అశ్వయుజ కృష్ణ అమావాస్య నాడు దీపావళి జరుపుకుంటారు. కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి జరుపుకుంటారు. పుష్యమాసం నాడు మకర సంక్రాంతి జరుపుకుంటారు. మాఘ శుద్ధ పంచమి నాడు శ్రీ పంచమి జరుపుకుంటారు. మాఘ కృష్ణ చతుర్థి నాడు మహాశివరాత్రి పండుగ జరుపుకుంటారు. పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు హోలీ జరుపుకుంటారు. చూశారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, జై హింద్.